తెలంగాణ దశాబ్ద ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి Osmania university JAC, Kakatiya university JAC మరియు అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి అప్పుడు 10 సంవత్సరాల క్రితం ఈ తెలంగాణ రాష్ట్రం రావడంలో క్రియాశీలకమైన పాత్ర పోషించిన విద్యార్థులు, విద్యార్థి సంఘాలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలనలో ఈరోజు మొత్తం కూడా ఉద్యమంలో ఉన్న భాగస్వాములైనటువంటి విద్యార్థులని, అమరవీరుల కుటుంబాలని, ప్రజా సంఘాలని, అన్ని వర్గాల అన్ని కులాల జేఏసీలని ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాల్లో భాగస్వామ్యం చేసినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూనే అమరుల యొక్క ఆకాంక్ష అయినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రము ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు మేమందరం కలుసుకోవడం జరిగింది. అంటే ఈ 10 సంవత్సరాలలో ఉద్యమకారుల గుర్తింపు జరగలే, తెలంగాణ రాష్ట్రము ఉద్యమంలో విద్యార్థి నాయకుల గుర్తింపు జరగలే, ప్రజా సంఘాల, రాజకీయ పార్టీల, కవులు, గాయకుల యొక్క గుర్తింపు జరగలేదు. కాబట్టి ఈ యొక్క నియంతృత్వ ప్రభుత్వం పోయింది, ప్రజా ప్రభుత్వం వచ్చిందని ఈ రోజు అందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ యొక్క అమరుల యొక్క ఆకాంక్షలు నెరవేరాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో 1200 మంది అమరవీరులు కోల్పోతే వాళ్ళ కుటుంబాలను గౌరవించుకున్నటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. అదేవిధంగా ఉద్యమకారులు ఏదైతే 250 గజాల కాదు, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా ప్రభుత్వాలు పాలించాల్సిన అవసరం ఉందని ఇక్కడున్న విద్యార్థులుగా, ఉద్యమకారులుగా మేమందరం కూడా భావిస్తూ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీకి మా యొక్క తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల తరపున, అదే విధంగా 3.5 కోట్ల మంది ప్రజల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి అనుకొని ఉన్న ఊరు విడిచిపెట్టి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన బిడ్డలందరం ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ మా విద్యా సంవత్సరాన్ని పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం ముందు వరుసలో నిలబడ్డాం. కేసీఆర్ ఆ రోజు నిమ్మరసం దాగి దీక్ష విరమిస్తే, తెలంగాణ ఉద్యమ కావడిని దించితే, ఆ ఉద్యమ కావడిని మేం భుజాన మోస్తామని చెప్పేసి మా పుస్తకాలు పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమ కావడిని మోసినటువంటి విద్యార్థి బిడ్డల మేమందరం కూడా. మీరందరూ చూసిరు చరిత్ర సాక్ష్యం. ఆ రోజు మీడియా మొత్తం తెలంగాణ ఉద్యమంలో జరుగుతున్నటువంటి, ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
అప్పుడప్పుడు సీమాంధ్ర ప్రభుత్వం పోలీసులతోటి మా చరిత్రను బయటకు రాకుండా చేయాలని చెప్పేసి మొత్తం నిర్బంధం విధించి చివరికి జర్నలిస్టుల కెమెరాలను వలగొట్టి వాళ్ళ తలకాయలను పగలగొట్టినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లు, కేసులు, జైళ్లు, కోర్టులు ఇవన్నీ కూడా ఇప్పటికి శరమామూలు అయిపోయినాయి. రాష్ట్రం వచ్చిన తర్వాత రాత మారుతా అనుకొని మా తల్లిదండ్రుల కుటుంబాల బతుకులు మారుతాయని అనుకొని పోరాటం చేస్తే ఇలా పోరాటంలో ఎంతో మంది ఎన్నో అవస్థలు పడ్డ పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రం వచ్చింది, మా కళ్ళ ముందే ఆ రాష్ట్రం రావడానికి మా కళ్ళ ముందే ఒక ఇశాంత్ రెడ్డి, ఓ వేణుగోపాల్ రెడ్డి, మీగడ సాయి కుమారు, ఆర్ట్స్ కాలేజ్ ముందు సంతోష్, ఎన్సీసీ గేట్ దగ్గర యాదయ్య, ఎంతో మంది బిడ్డలు మా కళ్ళ ముందు మా ఉస్మానియా యూనివర్సిటీలో ఖాళీ బూడిదైన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉంటే అవన్నీ కూడా ఇలా ఈ రాష్ట్రంలో ఇలా సైనిక కవాతు జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు వందనం చేస్తా ఉంటే ఇలా ఉద్యమకారులు అందరూ ఈ సభలో పాల్గొంటే ఈ త్యాగాలతోటి కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. 2 దఫాలుగా రాష్ట్రం వచ్చినా కూడా ఇలా ఇంతమంది ఉద్యమకారులకు గౌరవం దక్కలేదు, అమరవీరుల కుటుంబాలకు సరైన గుర్తింపు దక్కలేదని చెప్పేసి బాధపడ్డ వాళ్ళం ఇలా అందరం కూడా ఇలా జమగూడి ఇలా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎంతో మంది ఉద్యమకారులు అక్కడక్కడ గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యమకారులు మాకు గుర్తింపు లేదనుకున్న వాళ్ళకు కూడా ఇలా అధికారికంగా ముఖ్యమంత్రి సంతకంతో ఆహ్వాన పత్రాలు పోయిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఇంకో ఇది నిజమైన పరిపాలనకు, ప్రజాపాలనకు తార్కాణం అని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా ఏదో కేవలం ఇంతవరకే కాదు, మాకు ఇచ్చిన హామీలు నెరవేరాలని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉన్నారు. అమరవీరుల కుటుంబాలకు నిజమైన న్యాయం జరగాలనుకుంటా ఉన్నారు. ఉద్యమకారులకు 250 గజాలు జాగిస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఎలక్షన్ హామీలో ఇచ్చారు కాబట్టి జరగాలని చెప్పి చాలా మంది అడుగుతా ఉన్నారు. ఒక తల్లి మహబూబ్నగర్ నుంచి వచ్చిన నేను ఇలా నా కష్టాలు కూడా ప్రభుత్వం చూడాలని చెప్పేసి అంటా ఉన్నది. ఎంతో మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ప్రజాప్రభుత్వం మీద. అవన్నీ నెరవేరే దిశగా ప్రజాప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ తెలంగాణ కోసం ఇలా కొట్లాడడం అనేది ఒక అదృష్టంగా భావిస్తూ, ఎంతోమంది జైలుకి వెళ్ళిన బిడ్డలు కూడా ఉన్నారు. నేను కూడా చెంచల్ కూడా జైలు జీవితాన్ని అనుభవించిన బిడ్డగా ఆనాడు జైలుకి వెళ్ళడం కూడా ఒక గర్వంగా భావిస్తూ, ఒక అదృష్టంగా భావిస్తూ తెలంగాణ రాష్ట్రంలో అందరము ఇలా అందెశ్రీ గారి జయ జయ హే తెలంగాణను రాష్ట్రగీతంగా ఆవిష్కరింపజేసుకున్న వేళ ఆ రాష్ట్రగీతంలో చివరి లైన్ ఉంటది, అందరం సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఉంటది. కాబట్టి అవన్నీ కూడా గుర్తు చేస్తూ రేపు రానున్న రోజుల్లో ఈ ప్రజాప్రభుత్వంలో ఉద్యమకారుల ఆకాంక్షలు, అమరవీరుల ఆకాంక్షలు, విద్యార్థుల ఆకాంక్షలు నెరవేరే దిశగా ఉంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ అమరవీరులకు నివాళులర్పిస్తా ఉన్నా. జోహార్ విద్యార్థి అమర వీరులకు. Thank you.